మాత్రే నమః. అందరికీ నమస్తే అండి. లలితాదేవి నవరాత్రులకు ప్రసాదాలు అయితే చూపిస్తానని చెప్పాను కదండి. నేను ఏమేమి ప్రసాదాలు పెడతానని. మొదటి రోజు అయితే పులిహోర అయితే చూపించాను. రెండో రోజు నాకు కొంచెం హెల్త్ బాగాలేక చూపించలేకపోయానండి. ముందుగా అయితే అందరికీ సారీ అండి. కొంచెం పండగ రోజు హడావిడిగా ఉండి నాకు హెడేక్ వల్ల చూపించలేకపోయాను. ఈరోజు మార్నింగ్ అయితే నేను కూడా ఏం పెట్టలేదు, పళ్ళు అయితే పెట్టాను. శివాలయంకి వెళ్ళి అభిషేకం అయితే చేయించుకొని వచ్చారు. కొంచెం లేటుగా అయింది. అందుకే మధ్యాహ్నం అయితే అమ్మకి ఇక్కడ లంచ్ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ఎలాగో నేను కూడా ఉల్లి వెల్లుల్లి లేకుండా అయితే తిందామని డిసైడ్ అయ్యాను. అందుకని ఇక్కడ అమ్మకైతే అప్పటికప్పుడు నేను వంట అయితే చేసుకుంటున్నాను. అమ్మకు కూడా నైవేద్యంగా పెట్టినట్టుంటుంది, మార్నింగ్ పెట్టలేదని ఈ విధంగా అయితే ప్రిపేర్ అయితే వంటకైతే చేస్తున్నానండి. ఇక్కడ నేను వంకాయ కర్రీ అయితే చేస్తున్నాను. ఉల్లి వెల్లుల్లి లేకుండా వంకాయ కర్రీ అయితే చేస్తున్నానండి. మీరు చూడండి, మీకు కూడా ఎంతో కొంత ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఇప్పుడు మనం నవరాత్రులప్పుడు తిన్నాం కదా మామూలుగా ఉల్లి వెల్లుల్లి అంటే వేసినవి, అందుకని మీకు కూడా యూజ్ అయితే అలాగే అమ్మకు నైవేద్యం కింద కూడా అయితే మధ్యాహ్నం పూట ఎప్పుడైనా పెట్టడానికి అయితే కుదురుతుందండి. ఇక్కడ నేను ఎలా ప్రిపేర్ చేశాను ఏంటి అనేది అయితే ఈ వీడియో అయితే చూపిస్తాను. లాస్ట్ వరకు అయితే చూడండి ప్లీజ్. కంపల్సరీ ఒక లైక్ ఇవ్వండి చూసి. అలానే ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరైనా చూసే వాళ్ళు అయితే కంపల్సరీగా లైక్ అయితే చేయండి, అలానే కామెంట్ కూడా చేయండి, సబ్స్క్రైబ్ కూడా అయితే చేసుకోండి ప్లీజ్. నేను ఫస్ట్ ఇక్కడైతే వంకాయలు అయితే తీసుకున్నానండి. వంకాయలు క్లీన్ చేసి ఒక బౌల్లో సాల్ట్ వాటర్ అయితే పెట్టుకొని ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే ఇక్కడ నేను వంకాయలు అయితే ఈ విధంగా అయితే అన్ని ఈ విధంగా చూడండి, ఇక్కడ ఈ విధంగా కట్ చేసుకున్నాను. వంకాయలన్నీ కట్ చేసుకొని ఇక్కడ రెండు టమాటాలు అయితే పెద్ద టమాటాలు అయితే తీసుకున్నాను. ఎందుకంటే ఆనియన్స్ అయితే వేయటం లేదు కదా, కొంచెం టమాటా అయితే ఎక్కువ తీసుకున్నాను. ఈ విధంగా అయితే చిన్న చిన్న ముక్కలుగా అయితే టమాటాలు కట్ చేసుకున్నాను. క్లీన్ చేసి ఈ విధంగా టమాటాలు కూడా అయితే ఇక్కడ కట్ చేసి వేసుకుంటున్నాను. ఇక్కడ నేను చపాతీ కూడా అయితే ప్రిపేర్కి అయితే చేసుకుందామని అనుకున్నానండి. అలానే కొంచెం అప్పడాలు అవన్నీ అయితే పెడదామని అనుకున్నాను. ఫస్ట్ అయితే నేను ఇక్కడ వంకాయ కర్రీ కోసమని ఇవన్నీ అయితే ప్రిపేర్ అయితే చేస్తున్నానండి. ఇక్కడ ఈ టమాటా కూడా అయితే కట్ చేస్తున్నాను చూడండి. రెండు టమాటాలు అయితే నేను లావుటి అయితే తీసుకున్నానండి. మీకు ఎంత క్వాంటిటీ కావాలనుకుంటే అంత క్వాంటిటీ అయితే తీసుకోవచ్చు. సింపుల్గా అండి, ఒక ఐదే ఐదు నిమిషాలలో అయితే ఈ వంకాయ కర్రీ అయితే ఈజీగా అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చూడండి ఈ విధంగా కట్ చేసుకున్నాను. అలానే గ్యాస్ మీద కడాయి పెట్టుకొని తగినంత ఆయిల్ అయితే వేసుకున్నాను. ఆయిల్ కొంచెం హీట్ తర్వాత ఇక్కడ పోపు దినుసులు అయితే ఈ విధంగా అయితే వేసుకున్నాను. అలానే ఒక మూడు ఎండుమిర్చి కూడా అయితే తుంచి ఈ విధంగా అయితే వేసుకొని కొంచెం కరివేపాకు కూడా అయితే వేసుకున్నానండి. ఇది కొంచెం వేగనిచ్చానండి, పప్పులు వేసాం కదా పోపు దినుసులు, అందుకు వేగనిచ్చాను. మంట మీడియం ఫ్లేమ్లో పెట్టి వేగిన తర్వాత ఒకసారి మళ్ళీ ఈ విధంగా అయితే కలబెట్టుకుంటున్నాను. ఇక్కడ వంకాయలు టమాటాలు నేను రెండు ఒకేసారి అయితే వేస్తున్నానండి. వంకాయ తొందరగా మగ్గిపోతుంది, అందుకనే రెండు వేసేసి ఇక్కడ చూడండి వంకాయలు ఈ విధంగా వాటర్లోంచి తీసి ఈ విధంగా అయితే వంకాయలు అయితే వేసుకుంటున్నాం. తర్వాత కట్ చేసిన టమాటాలను కూడా అయితే ఈ విధంగా అయితే వేసుకుంటున్నా చూడండి.
టమాటాలు కూడా ఈ విధంగా కట్ చేసుకున్నాను. కొంచెం లావుగా అయితే టమాటాలు కట్ చేసుకున్నానండి నేను. ఈ విధంగా అయితే ఒకసారి అయితే గరిటెతో అయితే ఈ విధంగా అయితే కలపెట్టుకొని మూత అయితే పెట్టుకున్నానండి. మూత పెట్టుకొని ఒక రెండు మూడు నిమిషాలు కుక్ చేస్తే ఆ టమాటా అనేది కొంచెం మెత్తబడుతుందండి. చూడండి, ఈ విధంగా అయితే మూత అయితే పెట్టుకొని మధ్య మధ్యలో ఒకసారి అయితే చూసుకుంటూ ఉండాలండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి తీసి కలుపుకుంటున్నా చూడండి. ఈ విధంగా మళ్ళీ ఒకసారి గరిటెతో అయితే కలుపుకొని ఇక్కడ నేను పసుపు, అలానే తగినంత కారము, తగినంత సాల్ట్ అయితే వేసుకుంటున్నానండి. మీరు సాల్ట్ అనేది లాస్ట్లో అమ్మకు పెట్టిన తర్వాత మీరు చెక్ చేసుకోండి. నేను ఇక్కడ నాకు అందాజుగా అయితే నేను ఇక్కడ కారం కానీ సాల్ట్ కానీ అయితే వేసాను. మీకు అమ్మకు పెట్టిన తర్వాత మీకు సాల్ట్ సరిపోకపోతే మళ్ళీ కొంచెం అయితే సాల్ట్ అయితే కలుపుకోండి. ఈ విధంగా ఉప్పు, కారం, పసుపు వేసుకొని ఈ విధంగా ఒకసారి అయితే కలుపుకున్నానండి. ఒకసారి కలుపుకొని మూత అయితే పెట్టుకుంటున్నానండి. ఎందుకంటే ఈ పచ్చి వాసన పోయేంత వరకు అని కొంచెం మగ్గనిద్దామని మూత అయితే పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు అలా అయితే కుక్ చేసుకున్నానండి. కుక్ అవుతున్నప్పుడు ఇక్కడ నేను చపాతీ పిండి అయితే చపాతీకి కూడా ప్రిపేర్ చేసుకుంటాను కదా, కొంచెం ఆయిల్ కొంచెం సాల్ట్ అయితే వేసి ఈ విధంగా ఒకసారి అయితే మొత్తం అయితే కలిసేలాగా అయితే కలుపుకున్నానండి. ఇక్కడ తగినంత వాటర్ అయితే పోసుకొని చపాతీ పిండి మీకు అందరికీ తెలిసిందే, ఇట్లా రౌండ్గా చపాతీ పిండి ముద్ద కట్టేంత వరకు అయితే కొంచెం కలుపుకుంటున్నానండి. కొంచెం టైం పడుతుంది కదా, చపాతీ పిండి స్మూత్గా ఉంటే మంచిగా చపాతీలు అయితే వస్తాయి. ఈ విధంగా అయితే చపాతీ పిండి కూడా అయితే కలుపుకున్నానండి. ఇక్కడ ఒక ప్లేట్ అయితే పెట్టి చపాతీ పిండికి ఒక ఐదు పది నిమిషాలు అయితే నానిచ్చానండి. చూడండి, ఈ విధంగా అయితే మూత పెట్టి పక్కకైతే పెట్టుకున్నాను. ఆల్రెడీ మనము అలా ఉప్పు, కారం, పసుపు వేసుకున్నాం కదా, ఈ విధంగా అయితే ఒక ఐదు నిమిషాలు అయితే కుక్ చేసుకొని మళ్ళీ ఒకసారి అయితే కలుపుకున్నానండి. ఇక్కడ మీకు వాటర్ కావాలంటే వాటర్ వేసుకోవచ్చు, లేకుంటే ఇలానే మగ్గ పెట్టుకోవచ్చు అండి. నేను ఇక్కడ కొంచెం గ్రేవీ కోసం అని ఈ విధంగా అయితే కొంచెం అయితే వాటర్ అయితే తీసుకున్నానండి. చూడండి, కొంచెం వాటర్ అయితే తీసుకొని మళ్ళీ ఒకసారి కలపెట్టుకొని మళ్ళీ అయితే మూత అయితే పెట్టుకున్నానండి. కొంచెం మనకు వాటర్ అనేది బాయిల్ అయ్యి చిక్కగా రావాలి కదా కర్రీ అనేది. ఈ విధంగా అయితే నేను మళ్ళీ ఒకసారి మూత అయితే పెట్టుకొని మంట మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇక్కడ పెట్టుకున్నాను చూడండి. ఈ విధంగా మళ్ళీ మధ్యలో అయితే ఒకసారి అయితే తీసుకొని కర్రీ కూడా ఇక్కడ ఆయిల్ పైకి తేలేంత వరకు అయితే ఉంచుకోవాలండి. చూడు, చిక్కబడ్డది, కొంచెం గట్టిగా అనిపిస్తుంది. అందులో ఒక స్పూను ధనియాల పొడి అయితే వేసుకున్నానండి. ఒక స్పూను కొబ్బరి పొడి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా అండి, ఎండు కొబ్బరి పొడి కూడా అయితే వేసుకున్నాను. కొంచెం కొత్తిమీర అయితే కూడా అయితే వేసుకున్నాను నేను ఇక్కడ. ఒకసారి ఈ విధంగా అయితే కలబెట్టుకున్నాను. కలబెట్టుకున్నాక కొంచెం కొత్తిమీర కూడా అయితే వేసుకున్నానండి. చూడండి, గ్రేవీ లాగా బాగా వచ్చింది. వంకాయ తొందరగా మగ్గిపోతుంది, ఒక ఐదు నిమిషాలలో అయితే తొందరగా ఫాస్ట్గా అయిపోతుందండి. ఈ విధంగా అయితే ఒకసారి కలబెట్టుకొని కొత్తిమీర అయితే ఇక్కడ వేసుకున్నానండి. కొత్తిమీర కూడా వేసుకొని ఒకసారి అయితే గరిటెతో అయితే కలుపుకొని నేను పక్కకైతే గ్యాస్ మార్చుకున్నానండి, మీడియం ఫ్లేమ్లో పెట్టి. ఎందుకంటే కొంచెం చపాతీ నేను చెప్పా కదా, ఇలా పిసుకున్న పిండిని రెండు చపాతీలు అయితే ఇక్కడ అమ్మవారికి అయితే చేస్తున్నాను.
చూడండి, ఇక్కడ నేను రుద్దుకొని పెన్నె మీద ఈ విధంగా అనేది చపాతీ కొంచెం ఆయిల్ వేసి ఈ విధంగా అయితే కాల్చుకున్నానండి. ఇక్కడ చపాతీ అయిపోయిన తర్వాత అప్పడాలకు కూడా అయితే ప్రిపేర్ అయితే చేసుకున్నాను. నేను ఆల్రెడీ గ్యాస్ మీద అంటే ఆ పక్క పెట్టుకున్నాను, ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈ పక్క చపాతీ చేస్తున్నా, ఆ పక్క ఆయిల్ హీట్ ఎక్కుతుంది. ఈ పక్క కర్రీ కూడా కొంచెం మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గుతుందండి. ఈ విధంగా అయితే రెండు చపాతీలు అయితే చేసుకుంటున్నాను. చూడండి, రెండో పక్క కూడా చపాతీ అయితే తిప్పుకొని ఈ విధంగా అయితే కాల్చుకున్నాను. మళ్ళీ చపాతీ అయిపోయిన తర్వాత గ్యాస్ మీద కడాయి తీసేసి ఆ బాండి అయితే ఇవతల తెచ్చుకొని ఇక్కడ అప్పడాలు అయితే ఆయిల్ అయితే పెట్టుకొని బాగా హీట్ ఎక్కిన తర్వాత ఈ విధంగా అయితే అప్పడాలు అయితే వేసుకొని వేయించుకుంటున్నా. చూడండి, అక్కడ పెట్టా కాబట్టి ఆయిల్ అనేది తొందరగా హీట్ ఎక్కింది. ఈ విధంగా అయితే అప్పడాలు అయితే వేయించుకున్నానండి. చూడండి, ఈ విధంగా అయితే అప్పడాలు వేయించుకొని పక్కకైతే తీసుకున్నాను ఒక బౌల్లోకి. ఇక్కడ నేను పెరుగు, కొంచెం సాల్ట్, అలానే ఒక రాగి చెంబులో వాటరు, కొంచెం రైసు, చపాతీ, వంకాయ కర్రీ అన్నీ ప్లేట్లు అయితే ఈ విధంగా అయితే పెట్టుకున్నాను. చూడండి, ఇక్కడ అన్నీ అయితే అమ్మవారికి అయితే పెట్టుకున్నాను. ఇక్కడ నీళ్లు కూడా అయితే పెట్టాను రాగి చెంబులో. ఈ విధంగా తీసుకెళ్ళి నైవేద్యం అయితే మధ్యాహ్నము అమ్మకైతే పెట్టానండి. అమ్మకు పెట్టిన తర్వాత నేను కూడా అయితే తీసుకున్నాను. మళ్ళీ ఒకసారి ధూపము అన్నీ అయితే ఇచ్చుకొని ఆరతి ఇచ్చుకున్న తర్వాత అమ్మకు పెట్టేసుకొని నేను కూడా అయితే తిన్నానండి. మీరు ఒకసారి అయితే ఈ విధంగా అయితే ట్రై చేయండి, టేస్ట్ చాలా బాగుంది. ప్రసాదం పెట్టడానికి కూడా ఈజీగా అయితే ఉంటుంది, మనం ఎలానో చేసుకుంటాం. అమ్మకు కూడా నైవేద్యం అయితే పెట్టడానికి ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. ఇంకా మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే చేసుకోండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అందరికీ నమస్కారం.